పిఠాపురం ఎన్నికలకు ముందు నుంచే ఈ నియోజకవర్గం ఎప్పుడూ వార్తల్లోనే ఉంటోంది. అక్కడి నుంచి pawankalyan పోటీ చేయడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో ఎప్పుడూ హాట్ టాపిక్ గానే ఉంటూ వస్తోంది. అప్పట్లో పవన్ కోసం ఆ సీటును త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ పదవిస్తామని హామీ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ కాకుండా ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తామని ఆ ఒక్కటి అడక్కు అంటూ టీడీపీ హైకమాండ్ ఆయనతో చర్చించినట్టు వార్తలొస్తున్నాయి. అయితే తనకు పదవి రాలేదని అసంతృప్తితో ఉన్న వర్మ వైసీపీలోకి వెళ్తారని గతంలో కూడా పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ తప్ప ఇంకేదైనా పదవిస్తామని వర్మకు టీడీపీ ఆఫర్ చేయడంతో ఇప్పుడు అక్కడ ఏం జరగబోతోందనేది ఉత్కంఠ రేపుతోంది. ఇదిలా ఉంటే పిఠాపురం నియోజకవర్గంలో janasena మరింత బలంగా తయారైంది. ఎందుకంటే అక్కడ నుంచి janasena అధినేత pawankalyan ఎమ్మెల్యేగా ఉన్నారు. పైగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక పిఠాపురంలో janasena టీడీపీ కూటమి కట్టాయి. బీజేపీ మద్దతు కూడా ఉంది. దాంతో 2024లో వార్ వన్ సైడ్ అయింది. ఇప్పుడు కూడా అలాగే ఉంది సీన్. పైగా 2019 నుంచి 2024 దాకా వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా కొనసాగిన పెండెం దొరబాబు ఎన్నికల అనంతరం జనసేనలోకి తన అనుచరులతో కలిసి చేరిపోయారు. దాంతో వైసీపీ బలహీనపడుతూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే పిఠాపురం నుంచి 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి పవన్ చేతిలో ఓటమి పాలైన vanga geetha గురించి అంతా చర్చించుకుంటున్నారు. ఆమె వైసీపీ తరపున పెద్దగా కార్యక్రమాలు నిర్వహించడం లేదని, ఆమె సైలెంట్ గా ఉంటున్నారని అంటున్నారు. వైసీపీ రాష్ట్ర శాఖ ఏ పిలుపిచ్చినా సరే పిఠాపురంలో ఏదో మొక్కుబడిగా పనులు సాగిస్తున్నారని, అందుకు కారణం vanga geetha పెద్దగా ఆసక్తిని చూపించడం లేదని అంటున్నారు. పిఠాపురంలో janasena బలంగా ఉండడం మరో కారణంగా కూడా చెప్తున్నారు. ఇంకా కూటమికి 4 ఏళ్ల వరకు అధికారం ఉంటుంది. మధ్యలో ఆందోళనలు చేస్తే టార్గెట్ అవుతామని చాలా మంది వైసీపీ నేతలు కూడా తెరచాటవుతున్నారట. దాంతో vanga geetha సైతం డీలా పడిపోతున్నారట. ఇక వైసీపీ పూర్తిగా చతికిలబడిపోవడంతో పాటు ఆ పార్టీ పెద్దల చూపు టీడీపీ ఇన్ఛార్జ్ అయిన వర్మ మీద ఉండడం కూడా ఆమెను పునరాలోచన పడేలా చేస్తోందని అంటున్నారు. తాను ఎంత తెగించి పోరాడినా 2029 ఎన్నికల నాటికి ఎవరొచ్చి టికెట్ అందుకుంటారో తెలియని నేపథ్యంలో ఎందుకొచ్చిన గొడవ అని ఆమె సైలెంట్ గా ఉంటున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పిఠాపురం వర్మ వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ వైపు వస్తారని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే pawankalyan రానున్న ఎన్నికల్లోనూ పిఠాపురం నుంచే పోటీ చేస్తారని అంటున్నారు. అందుకే పవన్ ఉండగా ఎమ్మెల్యేగా కూటమి నుంచి పోటీ చేసే ఛాన్స్ వర్మకు దక్కదని అంటున్నారు. దాంతో ఆయన్ను లాగే ప్రయత్నాలు వైసీపీ మొదలుపెట్టిందని చెబుతున్నారు. వర్మ వస్తే ఆయన వైపున్న అతిపెద్ద వర్గం కూడా వైసీపీ వస్తుందని, అలా పార్టీ స్ట్రాంగ్ గా అవుతుందని, పవన్ యాంటీగా పోటీ చేసే సత్తా వర్మకుందని వైసీపీ బలంగా నమ్ముతోందట. అందుకే ఆయనకు అనేక హామీలు ఇచ్చేందుకు సైతం సిద్ధపడుతున్నారని, ఇక వర్మ సైతం కూటమిలో అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు. మరి ఈ పరిణామాలు ఇలా సాగుతుండగానే vanga geetha గతంలో ప్రజారాజ్యంలో పనిచేయడంతో పాటు మెగాస్టార్ చిరంజీవి కుటుంబంతో మంచి పరిచయాలుండడంతో ఖచ్చితంగా ఆమె janasena వైపు వస్తారని అంటున్నారు. అందుకే ఆమె పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా ఆసక్తి చూపించడం లేదని అంటున్నారు. మొత్తం మీద పిఠాపురం రాజకీయం ఇప్పటికైతే ఎవరికీ అర్థమవకుండా ఉంది. కానీ అర్థం కావాలంటే మాత్రం కొంతకాలం గడవాలని అంటున్నారు. అప్పుడు వారు వీరవుతారని, వీరు వారవుతారని, అలా ఎవరు ఎక్కడ ఉంటారో ఒక క్లారిటీ వస్తుందని అంటున్నారు. ఏది ఏమైనా ఇవాల్టికి మాత్రం చూస్తే పిఠాపురంలో ఫ్యాన్ పార్టీ అయితే పెద్దగా తిరగడం లేదని అంటున్నారు. అక్కడ నాయకత్వం సమస్య ఉందని అధినాయకత్వం భావిస్తోంది. అంటే గీత దాటేది ఎవరో వేచి చూడాల్సిందే మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.